హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఖానా గంతల పులుసు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అలా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా అయితే నేను చేప ముక్కలను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవైతే రెండు కింద కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కోసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. ముక్కలకైతే మ్యాగ్నేట్ చేసుకోవాలండి. కారం అయితే పట్టించాలి. ఒక స్పూనున్నర కారం అయితే వేసుకుంటున్నాను. ఇవైతే వేసుకుని బాగా ముక్కలకు పట్టించాలి. పట్టించి అయితే పక్కన పెట్టుకోవాలండి. అలాగే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు అయితే వేసుకుని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయినాయి కదండి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే టమాటాలు కూడా వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇవైతే కలుపుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. మూత వేస్తున్నాను చూడండి, మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా అయితే ఫ్రై అవుతాయో అంత బాగా ఉంటుందండి కూర. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి పులుసు కోసం. వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. మూత అయితే తీస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు అయితే ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకుని అయితే స్లోగా కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మూత అయితే పెట్టి ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలండి. మూత వేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం దేంట్లో మ్యాగ్నేట్ చేసుకున్నామో దాంట్లో వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ వాటర్ అయితే దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అయితే స్లోగా కలుపుకోవాలి. ఇలా వండి చూడండి, కూర అయితే 2 రోజులు కూడా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని మూత పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలండి. మూత అయితే తీస్తున్నాను చూడండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నాను. మనం పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకుంటున్నానండి.
ఒకసారి అయితే స్లోగా కలుపుకోవాలి. మూత అయితే పెట్టి పులుసు బాగా మరగనివ్వాలండి. దీంట్లోకి వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే మిక్సీ పట్టుకుంటున్నాను. పులుసు అయితే బాగా మరుగుతుందండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే దీంట్లో వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకున్న తర్వాత అయితే సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. పూర్తిగా అయితే వీడియోనంతా చూడండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. ఇలాగైతే చేయండి. పులుసు అయితే దగ్గర పడ్డదండి. నేనైతే మూత తీస్తున్నాను చూడండి. వేడివేడిగా కానాగంతల పులుసు ఎంత బాగుందో. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. వేడివేడిగా కానాగంతల పులుసు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.